మండల కేంద్రమైన కొల్చారంలోని కాళికాదేవి ఆలయంలో విశ్వబ్రాహ్మణులు గురువారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉగాది సందర్భంగా గత 3 రోజులుగా తమ పరికరాలను కాళికాదేవి సమక్షంలో ఉంచి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా కొల్చారం మండలం విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు వడ్ల ప్రభాకర్ మాట్లాడుతూ ప్రజలు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, సమృద్ధికరమైన పాడి పంటలతో ఉండాలని దేవిని ప్రార్థించినట్లు తెలియజేశారు. ప్రత్యేక పూజల అనంతరం శవ నిమిత్తం పల్లకిలో చెరువు వరకు ఊరేగింపుగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దుర్గాపతిచారి, ప్రభాకర్చారి, కృష్ణమూర్తిచారి, దశరథంచారి, ఎల్లయ్యచారి, బ్రహ్మచారి, సిద్ధిరాములుచారి, నరసింహులుచారి, శ్రీనివాసచారి, కరుణాకర్చారి, శంకరయ్యచారి తదితరులు పాల్గొన్నారు.
పండి ప్రజలను సుఖ సంతోషాలతో ఉంచాలని ఈ సందర్భంగా మేము కోరుకోవడం జరిగింది. మండల కేంద్రమైనటువంటి కొల్చారం గ్రామంలోని స్థానిక కాళికాదేవి ఆలయంలో విశ్వబ్రహ్మణులు అనగా మను, మయ, విశ్వజ్ఞ దాయిల వారందరూ కూడా ఉగాదిని పురస్కరించుకొని వారి యొక్క పనిముట్లను గుడిలో పెట్టి పూజించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే 4-5 రోజులు వివిధ కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు షావా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. షావా అనగా అమ్మవారిను చెరువులోకి తీసుకుపోయి స్నానం ఆచరించుకొని తీసుకొచ్చి మళ్ళీ గుళ్ళో పెట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే మరి కాళికాదేవిని మేము కోరుకోవడం ఏంటంటే గ్రామ ప్రజానికాన్నంతా కూడా సుఖ సంతోషాలతో ఉంచి పాడి పంటలు సమృద్ధిగా పండి ప్రజలను సుఖ సంతోషాలతో ఉంచాలని ఈ సందర్భంగా మేము కోరుకోవడం జరిగింది.